భారతాంతర్గతంగా అందించాడు. వ్యాసుల యొక్క అవతార విశేషాన్ని చెప్పవలసి ఉంటుంది కాబట్టి భారతంలో అసలు వ్యాసుని యొక్క అవతార విశేషాన్ని ప్రస్తావించడం జరిగింది. అటువంటి వ్యాసుడు ఎంత గొప్పవాడు అంటే అనేక సందర్భాలలో భారతంలో కనపడుతూ ఉంటాడు. ఆయన కూడా అందులో అంతర్భాగం. ఎక్కడైనా వ్యాసుడు కనపడ్డాడు అంటే అందులో మీరు పరిశీలించవలసినటువంటి పరమ రహస్యం ఏదో ఉంటుంది. ఏదీ లేకుండా వ్యాసుడు రాడు. వ్యాసుడు కనపడ్డాడు భారతంలో అంటే మీరు చాలా జాగ్రత్తగా దాన్ని ఎంతో అధ్యవసాయంతో కూడుకున్నటువంటి బుద్ధితో పరిశీలనం చెయ్యాలి. మళ్ళీ వ్యాసుడు ఎప్పుడు కనపడ్డాడు అంటే కురువంశం ఆగిపోయేటటువంటి ఉపద్రవం ఏర్పడినప్పుడు కనపడ్డాడు. వ్యాసుడు లోకానికి అంతటికీ కూడా మర్యాద నేర్పినవాడు. అందుకే ఆయన అవతార స్వీకారం చెయ్యగానే తల్లి అయినటువంటి ఆ యోజనగంధి సత్యవతీదేవి ఆవిడికి పాదాలకి నమస్కారం చేసి ఒక మాట చెప్పాడు. అమ్మా, నువ్వు అనుమతించు, నేను తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతున్నాను, కానీ అమ్మ కన్నా గొప్పది ఈ లోకంలో లేదు. అమ్మా, నువ్వు ఎప్పుడైనా కొడుకుగా నా వలన ఏదైనా ప్రయోజనం పొందాలని అనుకుంటే నువ్వు నన్ను స్మరించినంత మాత్రం చేత వచ్చి నీ ముంగట వాలతాను, నీవు కోరుకున్నటువంటి ఉపకారం చేసి వెడతాను. కాబట్టి అమ్మా, నేను ఇప్పుడు తపస్సు చేసుకోవడానికి వెళ్ళడానికి అనుమతించమని ప్రార్థించాడు. మనిషిగా జన్మించినటువంటి వ్యక్తికి ఉండవలసినటువంటి మొట్టమొదటి లక్షణం మాతృభక్తి. ఎందుచేత అంటే 9 మాసములు అమ్మ అంత ఓర్పుతో లోపల పిండాన్ని భరించి ఉండి ఉండకపోతే ప్రసవమైనప్పుడు తాను బ్రతుకుతుందో బ్రతకదో తెలియదు. అయినా తాను మరణించినా పర్వాలేదు, తనని కట్టుకున్నవాడు తండ్రి కావాలని, తాను మాతృత్వాన్ని పొందాలని మృత్యు సదృశమైనటువంటి వేదనని అనుభవించి నెత్తురు పోగొట్టుకొని అంత క్లేశపడి బిడ్డకి జన్మనిస్తోంది. జన్మనిచ్చినటువంటి తల్లి కట్టుకున్న భర్తకైనా ఆకలేస్తోందంటే వండి పెడుతుందేమో, కానీ బిడ్డడు క్యారుమని ఏడిస్తే మాత్రం తన నెత్తుర్ని పాలగా మార్చి అందిస్తోంది. అటువంటి తల్లి రుణాన్ని తీర్చుకోగలిగిన వాడు లోకంలో ఎక్కడుంటాడు? తండ్రి రుణాన్ని తీర్చుకోవచ్చు. సౌత్రామణి అని ఒక యాగం ఉంది, అది చేస్తే పితృ రుణం తీరుతుంది. తల్లి రుణాన్ని తీర్చుకోగలిగిన వాడు మాత్రం లోకంలో ఉండడు. తాను తినడం మానేస్తుందేమో, కానీ బిడ్డకి పెట్టడం మాత్రం అమ్మ మానదు. అమ్మ అంటేనే అపారమైనటువంటి ప్రేమ సింధు. అమ్మలాంటి వ్యక్తి ఇక సృష్టిలో ఉండదు. సౌందర్య లహరి అన్నారు శంకరాచార్యుల వారు. అమ్మ అంటేనే సౌందర్యం. 80 ఏళ్ళు రానివ్వండి, 90 ఏళ్ళు రానివ్వండి, అమ్మలాంటి వ్యక్తి సృష్టిలో ఉండదు.
ఆఖరి క్షణంలో కూడా బిడ్డడి యొక్క ప్రేమని మాత్రమే కోరుతుంది. అందుకే ఒక ముతక కథ ఒకటి తల్లి ప్రేమకి నిదర్శనంగా చెప్తారు. ఎవరో ఒక వెలయాలు, మీ అమ్మ గుండె కోసి పట్టుకురా, నువ్వు కోరుకున్న సుఖాన్ని ఇస్తానంది. ఆమె మీద ఉన్న క్రోధం చేత కొడుకు ఆమె యొక్క పొందు సుఖం కోసమని తల్లి నిద్రపోతూ ఉంటే గుండె కోసి అమ్మ గుండె పట్టుకుని పరిగెడుతున్నాడు ఆమె దగ్గరికి. గడప తన్నుకు పడిపోయాడు. ఆఖరణ లబ్ డబ్ అంటూ ఆగిపోతూ పడిపోయినటువంటి అమ్మ గుండె, నాన్న దెబ్బ తగిలిందా అని అడిగి ఆగిపోయింది. జరిగిందా జరగలేదా వదిలేయండి, అమ్మ అన్న మాట అంత గొప్పది. కానీ లోకంలో ఏ బిడ్డని కన్న తల్లికి ఆ బిడ్డ మీదే ప్రేమ ఉండొచ్చు. ఈ లోకములను కన్న జగన్మాతకి తన బిడ్డల మీద ఎంత ప్రేమ ఉంటుంది? ఆ అమ్మ బిడ్డలం మనం అందరం అనుకున్ననాడు మనం అందరం ఎంత ప్రేమతో బ్రతకవలసి ఉంటుంది. ప్రేమతో బ్రతకడానికి సిద్ధాంతం ఎక్కడిది? ప్రేమగా ఎలా ఉండగలరు? మనందరం ఆ తల్లిదండ్రుల బిడ్డలం. మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. భగవాన్ రమణులంతటి వారు తల్లికి ఆఖరణ గుండె ఆగిపోయే వరకు గుండెల మీద చెయ్యి పెట్టి కోట్ల జన్మలలో పొందవలసినటువంటి సంస్కారములను పునర్జన్మలను అనుభవింపచేసి మోక్షం ఇచ్చి మాతృభూతేశ్వరాలయం కట్టారు. శంకరాచార్యుల వారంతటి వారు ఆఖరణ బయలుదేరి వచ్చి తల్లికి అంత్యేష్టి సంస్కారం చేశారు. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామంతటి మహానుభావుడు అవతార పరిసమాప్తి చేసే ముందు తల్లిగారి చిత్తరువు వంక చూసి, అమ్మా జన్మనిచ్చి ఈ శరీరాన్ని ఇచ్చావు, ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని జ్ఞానాన్ని కలవైలో గురువుగారు ఇచ్చారని అమ్మ చిత్రపటానికి నమస్కరించి కలవై వంక తిరిగి గురువుగారికి నమస్కరించి అవతార పరిసమాప్తి చేశారు. లోకంలో అమ్మ అమ్మే, అమ్మకి నమస్కరించడం మొట్టమొదట నేర్చుకో. వ్యాస భగవానుడు ఈ జాతికంతటికీ నేర్పిన మొదటి పాఠం ఏది అంటే, అవతార స్వీకారం చెయ్యగానే తల్లి అయిన సత్యవతీదేవి పాదములకు ప్రణమిల్లి, అమ్మా నా అవసరం ఇప్పుడు పడినా స్మరించు, నీ సేవకి సిద్ధంగా ఉంటానమ్మా అని మాట ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత సత్యవతీదేవి శంతన మహారాజు గారిని వివాహం చేసుకుంది. చిత్రాంగదుడు విచిత్ర వీర్యుడు అని ఇద్దరు కుమారులు పుట్టారు.